నమస్కారం చౌసీ సవీ ప్రభావే సీసె బయన ప్రభావ హా మే ప్రభావ మార్కెట్ మహారాష్ట్ర వరణ తయారు మాన్ సముద్రాయ తీసు త స్వచ్ఛ రా సక్రియ హా పౌసాపూర్ సోలాపూర్ త్నా అసలు పాఠాస్ తారీఖే జనవన తారేలాపేక్షారాపూర్ పుణ్య ముంబై నాకు सोलापुर एक तो जो जो एक साइल त महाराष्ट्र बारेक जिंदे पाउस एकदम जोरदार नगर पूरे मित्र एक तारखेला सांगली सतारा कोलहापुर रत्नागिरी मुंबई पलघर नशिक मालेगा नंदरबार संभाजीनगर

సోలాపూర్వసర మాలేగాం నాణే సత్నాగి ముంబై పాల్గర జోరదా పాఖాన్ జోరదారా పాల్ ప్రచనాలు జయ హిందే మే జాన్య